Kosgi municipality పరిధిలో తంజిం మసాజిద్ కమిటీ ఆధ్వర్యంలో వక్ఫ్ బిల్లును రద్దు చేయాలని కోరుతూ ర్యాలీ నిర్వహించారు. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని బిల్లుకు వ్యతిరేకంగా నారాయణపేట జిల్లా కోస్గి మున్సిపల్ పట్టణంలో తంజిం మసాజిద్ కమిటీ ఆధ్వర్యంలో మదీనా మసీదు నుండి శివాజీ కూడలి నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయ అధికారికి వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో కమిటీ అధ్యక్షులు జహీర్ పాషా, సయ్యద్ పాషా, అబ్దుల్ కరీం, కాంగ్రెస్ నాయకులు ఆసిఫ్, ఇద్రీస్ తదితరులు పాల్గొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.